నమస్కారం, Vinukonda News కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఈపూరు మండలంలోని బోడిపూడి వారిపాలెం గ్రామంలో టీడీపీ ఎన్నికల ప్రచారం. ప్రచారంలో పాల్గొన్న జీవి ఆంజనేయులు తనయుడు గోనుగుంట్ల హరీష్ బాబు. దళితుల శిరోమండనం కేసులో నిందితులకు శిక్ష పడటం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపిన మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గొల్ల అరుణ్ కుమార్. కొనసాగుతున్న అగ్నిమాపక వారోత్సవాలు, అగ్ని ప్రమాదాల నివారణపై ప్రజలకు అవగాహన. ఈపూరు మండలంలోని బోడిపూడివారిపాలెం గ్రామంలో టీడీపీ ఎన్నికల ప్రచారం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు తనయుడు గోనుగుంట్ల హరీష్ బాబు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు. ఈపూరు మండలం ముప్పాల గ్రామం నుండి వైసీపీ నుంచి పదిహేను కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. పార్టీలో చేరిన వారిని వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు సతీమణి గోనుగుంట్ల లీలావతి, గోనుగుంట్ల హరీష్ బాబు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వినుకొండ పట్టణం గంగినేని కళ్యాణ మండపం నందు ప్రైవేట్ స్కూల్ మరియు కాలేజ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ఆహ్వానం మేరకు ఆత్మీయ సమావేశ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు సతీమణి గోనుగుంట్ల లీలావతి, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా మూడవ రోజున వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్ నందు గల లాయల్ పార్క్ అపార్ట్మెంట్ నందు నివాసం ఉంటున్న ప్రజలకు అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించారు. గ్యాస్ ఫైర్స్, ఎలక్ట్రిక్ ఫైర్స్ సంభవించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అని ప్రజలకు వివరించారు.
దళితుల శిరోమండనం కేసులో నిందితులకు శిక్ష పడటం పట్ల దళిత సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నట్లు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గొల్ల అరుణ్ కుమార్ అన్నారు. వినుకొండ పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేయడంతో పాటు విచారం వ్యక్తం చేస్తున్నట్లు పేర్కొన్నారు. తీర్పు ఇవ్వడానికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పట్టడం విచారకరమన్నారు. దళితులపై దాడులు పెరిగిపోయాయన్నారు. దాడులపై వెంటనే న్యాయం జరిగే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. దాడులకు పాల్పడుతున్న ఇటువంటి ప్రభుత్వాలకు ఓటుతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గోదా జాన్పాల్, నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు, కొండ్రు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ జేబీలు. నా పేరు గోళ్ళ అరుణ్ కుమార్, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పనిచేస్తా ఉన్నాను. ఈరోజు పల్నాడు పర్యటనలో భాగంగా వినుకొండ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షతన రాష్ట్ర అధ్యక్షుడు గోదా జాన్పాల్ గారి నేతృత్వంలో కీర్తి పాటి వెంకటేశ్వర గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రానున్న ఎన్నికల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలపై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలి, దళితుల పక్షాన ఏ విధంగా నిలబడాలి, మాలల పక్షాన జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, ప్రభుత్వం చేసినటువంటి దాడులు, దమనకాండలపై చర్చించడం జరిగింది. వాటన్నిటిపై కూడా రానున్న ఎన్నికల్లో ఓటు రూపంలో బుద్ధి చేయడానికి తీర్మానం చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే, ఈరోజు తీర్పు ఏదైతే తోట త్రిమూర్తులు శాసన మండలి సభ్యుడిగా ఉన్నాడో ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత బొజ్జా తారకం గారు పూర్తితో ఈరోజు తీర్పు వెలువడింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో శాసనమండలిగా సభ్యుడైన తోట త్రిమూర్తులు పంతొమ్మిది వందల తొంభై ఆరులో దళితులకి శిరోమండనం చేసినటువంటి కేసులో ఈరోజు కోర్టు శిక్ష విధించడం చాలా దళిత సంఘాల తరఫున హర్ష వ్యక్తం చేస్తూ, అంతే అదేవిధంగా విచారకరం కూడా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే దళితులపై దాడి జరిగితే తీర్పునివ్వడానికి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పట్టింది. దీనికి మేము ప్రభుత్వంకి, కేంద్ర ప్రభుత్వానికి కానీ చట్టాలు చేసేటువంటి వ్యక్తులు కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం, త్వరితగతిన ఎస్సీ ఎస్టీ కేసుల్లో నిందితులు శిక్ష పడేలాగా ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాలని కోరుకుంటా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ శాతం దాడులు జరిగింది ఎవరి మీద అంటే దళిత మైనార్టీల మీదే. ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న గాయమైతే రాష్ట్ర వ్యాప్తంగా అల్లకల్లోలం చేసి అంబేద్కర్ జయంతి రోజు కూడా ఆయనకి సరైనటువంటి గౌరవం ఇవ్వకుండా నల్ల రిబ్బన్లతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించి, అదేవిధంగా అదే రోజు సాయంత్రం అంబేద్కర్ గారి జయంతికి పర్మిషన్ లేకుండా ఎవరైతే కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి పర్మిషన్లు తీసుకున్నారో వాటన్నిటిని కూడా రద్దు చేసి అంబేద్కర్ జయంతిని కూడా అపహాస్యం చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. చాలా విచారకరం. ఈరోజు మీ మీద దాడి జరిగింది అంటే దానికి కారణం మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారుల లోపం వల్ల జరిగినటువంటి దాడి. దాడికి ఎవరు ప్రయత్నించినా కూడా ముఖ్యమంత్రి గారిపై దాడి చేయడం చట్టరీత్యా నేరం. వాటిపై కఠినటువంటి చర్యలు తీసుకోవాలి. దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మా దళితుడిని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుకి శాసనమండలి సభ్యుడిగా మీ పక్కనే కూర్చోబెట్టుకున్నందుకు మా దళితుల ఆత్మగౌరవం, మా దళితుల సోద శోభ మీకు గుర్తు రాలేదా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. పదిహేను ఏళ్ల బాలుణ్ణి అమర్నాథ్ని తన సోదరుని వేధించాడని అడిగితే కాల్చి చంపితే దాని మీద మీకు బాధ కలగలేదా అని ఈ ప్రజానికాన్ని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు శిరోమండనం కేసులో ముద్దాయినటువంటి నిందితుడిని కోర్టు నిందితుడిగా పరిగణిస్తే అదే ముద్దాయికి మండపేట వైసీపీ శాసనసభ సభ్యుడిగా పదవి కట్టుబెట్టి రేపు చట్టసభల్లో పంపించే ప్రయత్నం చేస్తాం. ప్రజలందరూ గమనించండి. అంటే దళితుల్ని హత్య చేసి గుండులు గీసి శిరోమండలం చేసి మలమూత్రాలు చేసేవారికి పెద్దపీట వేసేందుకు మీరు చేస్తున్నటువంటి తీరు చాలా సిగ్గుచేటు. మా సంక్షేమం పథకాలు తీసేశారు, ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి విదేశీ విద్యా పథకానికి అంబేద్కర్ పేరుంటే ఆ పేరుని తీసేశారు. ఇదేనా దళితులు అంటే మీకు చిత్తశుద్ధి? ఇదేనా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అని నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు. నా బీసీ సోదరుడిని కాల్చి చంపితే ఏమైపోయింది ఈ చట్టాలు అని. వారి వ్యాఖ్యలకి హర్షం వ్యక్తం చేస్తాం, మద్దతు తెలియజేస్తాం. ప్రభుత్వం సమాధానం చెప్పాలి ఏమైనా. ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న గౌరవ దళిత శాసనసభ్యులు, శాసన మంత్రివర్యులు, మీకు సిగ్గు శరం అనేది ఉందా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తొలగించినప్పుడు ఏమయ్యాయి మీ నోళ్లు? ఒక దళితుడిని వరప్రసాద్ స్టేషన్లో శిరోమండనం చేస్తే ఏమైంది మీ నోళ్లు? డాక్టర్ సుధాకర్ నుంచి డాక్టర్ అచ్చెన్న వరకు వేధించి పిచ్చి వాళ్ళుగా చిత్రీకరించి జైళ్ళల్లో పెడితే ఉన్నతమైనటువంటి జ్యుడిషియల్ వ్యవస్థలో రామకృష్ణ గారిని జైలు పాలు చేస్తే మీ నోర్లు ఎందుకు మెదపలేదని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. తెలియజే తెలియజేయదలుచుకున్న వైఎస్ఆర్సిపి పార్టీ మాలల ఓట్ల పునాదులతో గద్దెనెక్కినటువంటి పార్టీ. మేము అధికారం తెచ్చిన పాపానికి ఈరోజు ఎక్కువ శాతం దాడులు ఎవరిపై జరిగిందంటే మాల సామాజిక వర్గానికి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాల సంఘాలు ప్రచారం చేసి తిరిగి పునరాలోచించుకున్నాం. చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం కలిసి వినతి పత్రం ఇచ్చి విజ్ఞప్తి చేశాం, మాలా మాదిగల రెండు కళ్ళులాగా చూడండి, మేము ఓట్లేసిన పాపానికి మాకు జరిగినటువంటి అన్యాయాలపై ఏ పార్టీ అయినా ప్రజల్లోకి వెళ్ళి చెప్తామని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు చేసినటువంటి పార్టీ అన్యాయాలపై రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసి చేసినటువంటి మీరు సిద్ధం అంటే మేము కూడా అంబేద్కర్ భావజాలతో పనిచేసే వాళ్ళు మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఓట్ల రూపంలో కూడా మీకు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.